హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఎర్ర ఉప్మా చేసుకుందామా? మీకు వచ్చు, మీరు చేసే ఉంటారు, కానీ నేను చేసే విధానం చూసి చూడండి, మీకు నచ్చితే చూద్దరు కానీ. అలాగే మరి పద్మ కిచెన్లోకి వెళ్ళిపోద్దామా? హాఫ్ కప్పు ఎర్రవ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం దోరగా వేయించుకుందాం, నెయ్యి వేసుకుని కొంచెం. ఇలా చేసుకుంటే చిన్నపిల్లలు కూడా బాగా తింటారు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలా చేస్తాను ఎర్రవ్వ. ఇది హాఫ్ కప్పు. ముందు దీన్ని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వని దొడ్డు రవ్వ అంటారు, బరిసి రవ్వ అంటారు, ఎర్ర రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు. గోధుమ రవ్వ అంటే తెలుపు రవ్వ వచ్చేస్తుంది. దొడ్డు రవ్వ, ఎర్ర రవ్వ, దొడ్డు రవ్వ అంటారు దీన్ని. బరిసి రవ్వ. గోధుమ రవ్వ అంటే తెల్ల రవ్వ వస్తుంది అన్నమాట. ఇలా సరిపోద్ది. ఇలా వేసుకుని పక్కన వేసుకుందాం. దీంట్లో కొంచెం నూనె వేసాను, కొంచెం నెయ్యి వేసుకుందాం. పెసరపప్పు, కొంచెం పెసరపప్పు, జీడిపప్పు, తాలింపు సరుకులు, కోపు దినుసులు, తాలింపు సరుకులు అనొచ్చు, కోపు దినుసులు, వేరుశనగ గుళ్ళు. ఇవి వేగినవి. కరివేపాకు, క్యారెట్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి కూడా వేసేసుకుందాం. ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ, తగినంత సాల్ట్.
బాగా వేగిపోయినాయి, వాటర్ పోసుకుందాం. అరకప్పు తీసుకున్నాం కదా, 2 అరకప్పులు వాటర్. మరిగిపోయింది, రవ్వ పోసేసుకుందాము. మనం నేతిలో వేయించుకున్న దొడ్డు రవ్వ, బరిసి రవ్వ. ఇలా చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. పిల్లలు కూడా చక్క ఇష్టంగా తింటారు. గమ్ముని ఉప్మాలంటే గమ్ముని ఎవరికి ఎక్కువ ఇలా కొన్ని కొన్ని విధాలుగా చేసి పెడితే తింటూ ఉంటారు. అత్తమాను ఒకే రకంగా చేస్తే పిల్లలు తినరు. మూత పెట్టేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది టిఫిన్. మరి పెట్టుకుందాం టిఫిన్. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మాకు ఇంటి పక్కన అరటి చెట్టు ఉంది ఫ్రెండ్స్. నాకు అరటాకులే తింటామంటే చాలా ఇష్టం. అందుకని పద్దాక ఆ పక్కకి వెళ్ళి తెచ్చేస్తున్నాను. ఆ చెట్టు అంతా ఆకులు లేకుండా చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కాంబినేషన్ ఏంటి తెలుసా మీకు? పండు మిరపకాయ టమాటా, కారం లేకుండా టమాటా ముక్కల్లో ఎర్రటి పండు మిరపకాయలు తెచ్చి ఉప్పులో ఊరబెట్టి చక్కగా కలిపేసి తాలింపు పెట్టిన పచ్చడి. ఈ పచ్చడి కానీ వేసుకుని తింటే ఇంకా మాటలు ఉండవు ఫ్రెండ్. చూడండి, ఎక్కువైపోద్దేమో, పండు మిరపకాయ పచ్చడి కదా. బా, గుంటూరు పండు మిరపకాయలాగా హైదరాబాద్లో కూడా పండు మిరపకాయలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఇక్కడే వస్తాయి. మన పల్లెటూరులో దొరకని సరుకు దొరకవు, కానీ ఇక్కడ మట్టికి పండిన పంట అంతా ఇక్కడికి వచ్చేది హైదరాబాద్. ఇందులో కలుపుకుని తింటే అబ్బా, ఆ లెవలే వేరబ్బా. చూడండి, మీకు ముందు మీకే, తర్వాత నాకు. కాలిపోతుంది ఫ్రెండ్. నేతిలో వేయించేము కదా, చాలా కమ్మగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే చిన్న కామెంట్ పెట్టండి. మరి ఉంటాను, బాయ్.